నా పేరు మోహన్. పుట్టినప్పుడు రెండు కాళ్ళు వంకరగా ఉండేవి. నేను ఇతర పిల్లలు ఆడుకుంటూ ఉండగా చూస్తుండగా నాకు చాలా బాధ కలిగించింది. మేము కూడా అతడు స్కూల్కి వెళ్ళి చదవాలని అనుకుంటున్నాము. నేను స్కూల్కి వెళ్ళలేని పక్షం, అందుకే గ్రామం టీచర్ మా ఇంటికి వచ్చి చదివించేది. అందుకే నేను ఎప్పుడూ బాధలు ఉండకపోయాను. గత నెల నారాయణ సేవా సంస్థ గురించి తెలుసుకున్నాను. అందుకే మోహన్ ఇక్కడికి తీసుకువచ్చాను. ముందుగా మోహన్ కాలి మొదటి భాగం ఆపరేషన్ అయింది. తర్వాత రెండవ కాలి భాగం ఆపరేషన్ చేశారు. డాక్టర్ చెప్పారు అతను ఇప్పుడు నడవగలడు. నా కాలు ఇప్పుడు నయమైంది. నేను ఆడుకుంటాను, పరిగెత్తుతాను, పాఠశాలకు వెళ్తాను, నేనే అన్నీ చేస్తాను. నా ముగ్గురు పిల్లలు ఒకేలా ఉన్నారని నాకు ఇప్పుడు చాలా సంతృప్తిగా ఉంది. వారు ముగ్గురు చదువుకోవచ్చు. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు నా కలలను నెరవేర్చుకోవాలని అనుకుంటున్నాను.